Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
ఇవాళ మాట్లాడబోయే లెజెండ్ ప్రతి భాషలో దాదాపు చాలా రకాల పాత్రల్లో విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఇంకా హాస్య నటుడిగా అందరినీ అలరించిన మహానుభావులు. దాదాపు 4.5 దశాబ్దాల నటనా ప్రయాణంతో పాటు జీవితంలోని ఎన్నో అనుభవాల్ని నేరుగా చవిచూసిన దిగ్గజం. అండ్ వారు పద్మశ్రీ పురస్కార గ్రహీతగా కూడా అందరికీ సుపరిచితులు. బుల్లితెరపై అలాగే వెండితెరపై హిందీ, తెలుగు, కన్నడ, తమిళ ఇత్యాది భాషలన్నింటిలో కూడా అలరించి ఇప్పుడు 81 వసంతాలు పూర్తి చేసుకుంటున్న ఈ సమయంలో వారిని పలకరించడం మనందరికీ అదృష్టం. శ్రీ కోట శ్రీనివాసరావు గారిని పరిచయం చేసుకున్నాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
ధన్యవాదాలు.
ఎలా ఉన్నారు సార్?
బాగానే నడుస్తుంది బండి. వృద్ధాప్యం అంటారు కదా, 80 దాటుతున్నాయి, 81 ఇప్పుడు. మరి ఏదో కాళ్ళు నొప్పులు, కళ్ళు నొప్పులు ఏదో అంటుండేవారు కదా, అంటాయి కదా, అవి తప్పవు. మా నాన్నగారు డాక్టర్ గారు, ఆయన అదే కంకిపాడు. అయితే మా నాన్నగారి దగ్గరికి ఎవరన్నా వస్తే నీకు ఎన్నేళ్ళు రానేవాడు. 50, 60 వస్తుందండి అని నా ఏదో చెప్పారు అనుకో, నీకు వైద్యం ఏదో ఏ వైద్యం ఏ వ్యాధికైనా చేయొచ్చు, కానీ నువ్వు రెండుతో జాగ్రత్తగా ఉండరా అనేవాడు. ఏమిటరా అంటే ఒకటి కళ్ళు, రెండు కాళ్ళు, ఆ రెండు జాగ్రత్తగా ఉంటే నీ పని నువ్వు చేసుకోవచ్చు అని, ఎవరి మీద ఆధారపడకుండా.
అవును.
అది అలాగా పెద్ద
మీ డైలాగ్ ఒకటి ఎప్పుడూ వెంటాడుతుంటుంది సార్, జిస్కే పాస్ పవర్ హోతే హై ఉస్కా రైట్ బి రాంగ్ హోతా, రాంగ్ బి రైట్ హోతా హై. గుర్తుందా సార్ ఈ డైలాగ్? ఏ సినిమాలోదో?
సర్కార్.
సర్కార్. అది
అమితాబ్ బచ్చన్ గారు ఎలాంటి ఆర్టిస్టు, ఎంత గొప్పవాడో మీ అందరికీ తెలిసిన విషయం. నేను చెబితే ఎగతాళిగా కూడా ఉంటుంది. అలాంటి ఆయనతో నేను యాక్ట్ చేయడం అనేది సహజంగా ఎవరికైనా అదృష్టమే.
అవును.
అయితే ఫస్ట్ డైలాగు రామ్ గోపాల్ వర్మ గారు ఆయన మొహం మీద మొహం పెట్టి డైలాగ్ చెప్పి క్లోజ్ పెట్టారు. సరే, నేను డైలాగ్ కడక్కని చెప్పేశాను, సింగిల్ టేక్ ఓకే అయిపోయింది. రామోజీ అన్నాడు ఆయన, అమిత్జీ అంటే వచ్చాడు ఆయన. Perfect selection, perfect selection for this character sir, are you from stage అన్నాడు నన్ను ఆయన. అంటేను నేను I acted for on the stage for 25 years. Yes, that potentiality I'm seeing you అనగానే వాళ్ళ అబ్బాయి కూడా అక్కడ ఉన్నాడు, ఏదో ఫోన్ మాడుతూ పక్కకి. అమీద్ అన్నాడు. అప్ప అని వచ్చాడు. Is Mister Srinivasarao from Hyderabad, it is a great privilege to you to act with him అన్నాడు.
అది నాకు అప్పుడే సర్టిఫికేట్లా అనిపించింది.
అబ్బో అవును.
ఆయనతో మాట అనిపించుకోవడం మాటలు కాదు కదా. అలాగా ఒక ఇది. అలాగే రజనీకాంత్ గారు, ఏం అందరూ
మీ పాత్రల పరంపర ఎవ్వరూ భర్తీ చేయలేకపోయారు సార్. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి ప్రస్తావన కూడా ఎందుకు తీసుకొచ్చామంటే, ఈ మధ్య ఆయన్ని కల్కి సినిమాలో చూసాం. అక్కడ కోట శ్రీనివాసరావు గారు ఉంటే బాగుండు అనిపించే విధంగా అంటే మీరు ఒక పాత్రలో ఉంటే బాగుండు అని అయితే అనిపించింది చాలామందికి. ఇప్పుడు ఇంకా యాక్టివ్గా యాక్ట్ చేస్తున్నారా సార్?
చేయటం అంటే ఇప్పుడు నీళ్ళు ఎక్కువైనాయి, మధ్య ఫలితం పడిపోయిందమ్మా. టాలెంట్ ఎవరికి అక్కర్లా. ఇప్పుడు హీరో అప్పుడంటే ఆ రోజుల్లో టాలెంట్ ఉన్న వాళ్ళే తక్కువగా ఉండేవారు, జాగ్రత్త గట్టిగా పట్టుకుని వాళ్ళే స్థానం పట్టేవారు. ఇప్పుడు ఏమిటంటే హీరో అంటే 40 మంది 50 మంది ఉన్నారు, కమెడియన్స్ ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలియదు. అలాగా ఎవరిని చెప్పలేకపోతున్నాం. ఒక పద్ధతి పాడు ఏం కనపట్లా. ఇప్పుడు సినిమా ఎక్కడ లేదు, అంతా సర్కస్.
అవును.
పేతా సాంగ్స్ కూడా డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ సర్కస్ చూడలేక భయపడి మన ఫుడ్ కూడా పోద్దని చెప్పి సర్కస్ కూడా మూసిచ్చారు.
<laughs> అవును.
అలా తయారైపోయింది. ఆ క్వాలిటీ అవి పోయినాయి, ఆ కథలు పోయినాయి, అవన్నీ పోయినాయి. అప్పట్లో ఏమిటంటే సినిమా ప్రభావం మనుషుల మీద ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనుషుల ప్రభావం సినిమా మీద వచ్చింది.
అంటే ఏ విధంగా సార్? అంటే కొన్ని ఉదాహరణలు ఇవ్వగలుగుతారా? ఈ మధ్య సినిమాలు ఏమన్నా చూసారా మీరు?
ఏవో టీవీలో వచ్చేవి. ఇప్పుడు నేను కనీసం నాతో 100-110 సినిమాలు చేయించుంటారే పొలిటికల్ క్యారెక్టర్లో. మరి ఏది కోట శ్రీనివాసరావు బోరు కొట్టాడని అనలా. అది ఎక్కడి నుంచి వచ్చింది అంత నాకు ఎక్కడి నుంచి వచ్చింది అబ్జర్వేషను.
అవును.
ఇప్పుడు టీవీలో మాట్లాడటం, బయట మాట్లాడటం చూస్తున్నాం కదా. ఆ రోజుల్లో అలా ఉండేది కాదు. ఆ రోజుల్లో కైకాల సత్యనారాయణ గారి దాకా వాళ్ళకి ఏంటంటే 5 రకాల సినిమాలే ఉండేవి. సాంఘికం, పౌరాణికం, జానపదం, చారిత్రాత్మకం, కౌబాయ్, 5 సినిమాలు. ఈ 5 సినిమాల్లోనే ఎవరు నటించినా నటన కూడా అలా ఫిక్స్డ్గా ఉండేది. సపోజ్ మహమ్మదీయుడు వేషం వేశారనుకోండి, మీకు ఇస్తే మాకు ఇస్తాం, మాకు పెడితే మీకు పెడతాం, అట్లా ఉండేది భాష. పొలిటికల్ లీడర్ చెప్పాలంటే సోదర సోదరిమణులారా అలా ఉండేది. పౌరాణిక అలా అలాగా. ఇప్పుడు అలా కాదు కదా. అందుకని అప్పుడు యాక్టింగ్ కానీ ఇవి కానీ రిస్ట్రిక్టెడ్గా ఉండేవి. ఇప్పుడు ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు ఇప్పుడు అన్నీ. అందుకని అబ్జర్వేషన్. ఇప్పుడు బయట ఏ క్యారెక్టర్లు ఎక్కడ దొరుకుతాయని చూస్తుంటాం, మేనరిజమ్స్ అలాగే.
అవును. అవును.
ఆ తేడా బాగా వచ్చేసింది. తర్వాత ఇప్పుడు ఏంటంటే సినిమా తీసేవాడికే క్వాలిఫికేషన్ లేదు, డబ్బు ప్రాధాన్యం.
కానీ చాలా భారీ భారీ సినిమాలు వస్తున్నాయి కదా సార్.
సినిమా ఇప్పుడు నువ్వు సినిమా చూడటానికి వెళ్ళావు, 25 రూపాయలు టికెట్ 200 పెట్టుకుని, నీకు కావాల్సింది ఏంటి? ఎంతలో సినిమా తీశారన్నా సినిమా ఎలా ఉందని ఆలోచిస్తావు, అంతే కదా.
అంతే.
చూసిన తర్వాత బాగుంటే అరే బాగా ఖర్చు కూడా పెట్టారా, మంచి మంచి సీన్స్ ఉన్నాయి అని అప్పుడు చెప్పుకుంటావు. అంతేగాని సినిమా బాగాలేదనుకో నెగిటివ్గా చెబుతారు, ఎందుకు బోల్డు ఖర్చు పెట్టారు, నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేస్తే వచ్చాం, ఖర్చు ఏం కనపడుతుంది తప్ప ఏం కనపడతలేదు సినిమాలో అంటారు. అలా ఉంటుంది.
మరి మొత్తం మీద సార్, అంత బిజీ నటనా జీవితం నుంచి మీ రంగస్థలంతో పాటు మీకు రేడియో అనుభవం ఉంది, అంత అన్ని పాత్రలు వేసిన తర్వాత ఇప్పుడు మీకు నటనకి దూరంగా ఉండడం అన్నది కొంత బాధ కలిగిస్తుందా, లేక హాయిగా జీవితం ఇలా బాగుందనిపిస్తుందా ఇప్పుడు?
బాధ కదండి, అంటే తోచదు ఫస్ట్ పాయింట్. రోజు 100-150 మంది మధ్యలో యాక్ట్ చేయడం కదా. ఇప్పుడు ఏంటంటే ఒంటరిగా ఇంటి దగ్గర కూర్చోవడం, నేను మా ఆవిడే లేకపోతే మా కోడలు మా మనవాళ్ళు ఏదైనా కాలేజీ నుంచి వస్తే వాళ్ళతో ఒక 5 నిమిషాలు మాట్లాడటం. పుట్టేప్పుడు అంతా ఇట్లా కూర్చోవడమే కదా, ఎక్కడో ఆ ఇంట్లోనో లేకపోతే ఎక్కడో అక్కడ ఆ ఫోటోలు చూసుకుంటే అవి చూసుకుంటే అంతే. ఇక బోర్ కాదు, పిచ్చెక్కిపోతుంది.
అవును.
అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను జీవితంలో రెండు బాగా కోల్పోయాను. నాకు మళ్ళీ బిజీ అయిన వాడు ఎవరైనా అంతే. ఒకటి ఏంటంటే ఫ్యామిలీ లైఫ్, పిల్లలు ఆ ఎంజాయ్మెంట్, వాళ్ళని చదివించుకోవడం, చేయటం, వాళ్ళతో తిరగడం, కాస్త షాపింగ్ అవి బట్టలు కొనటం, ఇవన్నీ అలా అవన్నీ పోయినాయి, అసలు దూరం అయిపోయాను. రెండు జనరల్ నాలెడ్జ్, ఎంతసేపు ఆ కెమెరా యాక్షన్ ఇవే తప్ప ప్రపంచం బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు.
అవును.
అవన్నీ పికప్ అవ్వాలంటే చాలా కష్టం. అది
సో అలా మీరు మీ స్నేహితుల్ని కూడా బాగా మిస్ అవుతూ ఉంటుంటారు. అంటే సినీ పరిశ్రమలో మీకు బాబు మోహన్ గారు, బ్రహ్మానందం గారు, మీరందరూ బాగా దగ్గర కదా సార్?
బాగా క్లోజ్. నాతో అందరూ అలాగే ఉంటారమ్మా. ఎందుకంటే నేను ఎవరితోనూ ఏం కాంట్రవర్సీ లేదు, నాకు బాగాలేదు నేను పడతాను. అందరూ అంటారు ఏదో అని, అందరూ కావాలని కూర్చొని కామెడీ చెప్పించుకుంటారు, సినిమాల మీద జోకులు చెప్తామంటే వాళ్ళు చెప్పించుకుంటారు. అందుకని 40 సంవత్సరాలు బతకగలిగా. లేత కాంట్రవర్సీ అయితే ఎప్పుడు పంపించేవారు. ఏదో ఒకటి గురించి అనడానికి ఏముంది, అనాలంటే బోళ్ళు అనొచ్చు.
నిజమే కదా సార్, అంతే. అంటే కానీ మీకు అనే అర్హత కూడా ఉంది ఒకవేళ,
ఏదో అర్హత అంటే
ఎందుకంటే మీరు మీ మీ స్వానుభవాలే కదా. మీరు 25 ఏళ్ళు రంగస్థల అనుభవం ఉందంటే అది తీసిపారలేని విషయం.
ఆ రోజుల్లో మాండలికాలు ఇవన్నీ నేర్చుకోవటం అంటే తమాషానా? టీవీ వస్తుందని ఎవరు అనుకున్నారు కదా.
నాటకాలు మొట్టమొదటి అసలు రేడియో లేనిది మనం లేము.
అవును.
అసలు రేడియో దగ్గర ఏంటంటే వాయిస్ని ఎలా ఉపయోగించుకోవాలి, మైక్ని ఎలా వాడుకోవాలి, ఎక్కడ ఒత్తు, ఎక్కడ కామా, ఎక్కడ ఫుల్ స్టాప్, ఇవన్నీ నేర్చుకుంది రేడియో దగ్గరే కదా భాష.
అవును, అంతే.
కాబట్టి అక్కడ అది పునాది రాయి. తర్వాత ఈరోజు పురోగతికి అదే పునాది రాయి. తర్వాత టీవీ వచ్చేవాడికి ఏమైపోయిందంటే మాకే థ్రిల్, నాకే ప్రతివాడు ఫీల్ అవుతారు అది నటుడు. ఎందుకంటే నాటకాలు అంటే ఫోటోలు ఉంటాయి, ఇలా పెట్టిన ఒక యాక్షన్ ఫోటో ఉంటుంది, అలా ఉంటే అలా ఉంటుంది స్టడీగా. కానీ మనం నడిస్తే ఎట్లా ఉంటాం, మాట్లాడితే ఎట్లా ఉంటాం, అది ఎవరికి తెలియదు.
అవును అవును.
మొట్టమొదట నేను ఫీల్ అయింది నా లైఫ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను థ్రిల్ ఏంటంటే 2 నిమిషాలు. గోవింద్ చౌదరి అని టీవీలో ఉండేవాడు ప్రొడ్యూసరు. ఆయన రికార్డ్ చేసి ఫస్ట్ డే పండగ వచ్చింది నాటిక, అదే నాటిక ఫస్ట్ రేడియోలో టీవీలో నా తెలుగు నాటకం ప్రదర్శించబడటం అదే. ఆ రికార్డ్ చేసి రే ఒకసారి చూసుకోండి వస్తుంది ఇప్పుడు అని చూపిస్తున్నాను చూపించాడు. పెద్ద యాంగ్షస్ ఏంటంటే నా బొమ్మ ఎప్పుడు వస్తే ఎప్పుడు వస్తుందని. అంటే మనం నడిస్తే అట్లా ఉంటాం, మాట్లాడితే అట్లా ఉంటాం, ఎలా చూస్తే అట్లా అసలు తెలియదు కదా.
అవును. అవును.
చూసుకుంటే ఆ 2 నిమిషాలు అసలు ఇక ఎవరిని చూసేది కళ్ళము నీళ్ళు వచ్చేసింది నాకు. అదొక అదృష్టం కదా ఆ రోజుల్లో అదేది.
అవును అవును అవును.
తర్వాత సినిమా ఇప్పుడు
సో అలా మీరు మరి సినిమా నటన మీకు అలా అమర్నట్టుగా అన్ని క్యారెక్టర్స్ అద్భుతంగా వచ్చి పడ్డాయి. ఒక్కొక్కటి ఒక రకం, ఒక అన్ని రసాలు, అంటే మధ్య మధ్యలో నవరసాల్లో లేని రసాలు కూడా పండించారు మీరు.
అదే ఇప్పుడు ఒక మాట చెప్పనా నేను, ఆర్ట్ అనేది ఒకటి ఇచ్చేది కాదు, ఒకటి పెట్టేది కాదు.
చెప్పండి సార్.
వస్తుందా కొంత అబ్బాలి నీకు శరీరంలో శారీరకంగా అంటారే, నీకు ఒరిజినల్గా వస్తా ఉండాలి. కోట శ్రీనివాసరావు ఇప్పుడు ఇవన్నీ చూశారు, ఒకసారి దీవై అన్ని ఫోటోలు. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఏమవుతుంది, మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఎలా చేశాడు ఏంటి అని.
అవును, చాలా సార్.
ఇన్ని పాత్రలు పద్మశ్రీ దాకా ఇవన్నీ. ఇది దీనికి ఒకటి చక్కగా చెప్తాను, నీకు పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే కుదరదు, అర్థమైందా? పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ నా దగ్గర ఉంటే కుదరదు, ఆవగిందంత అదృష్టం కూడా ఉండాలి.
అది అవునవునవును,
ఆ రెండు కలిసి వచ్చిన వాడే కోట శ్రీనివాసరావు అంటే.
అద్భుతం. మరి ఆవగింజంత అదృష్టం ఇప్పుడు ఎందుకు వెంటాట్లేదంటారు? ఎందుకు మీరు ఇంకా పాత్రలు వేయట్లేదు?
పద్ధతి మారిపోయిందమ్మా. ఇప్పుడు ఏదో మారింది, కాలం మారింది, జనరేషన్ మారింది అంటారు. జనరేషన్ ఏం మారలా, సూర్యుడు తూర్పునే ఉదయిస్తున్నాడు, పడమటనే అస్తమిస్తున్నాడు. పాఠ్యం ఇదియా తదియా వాడుతున్నాం, చేస్తాం, వైశాఖం చేస్తాం, ఆ షడవని వాడుతున్నారు. అమావాస్య కూడా క్యాలెండర్ చూస్తే 2 నిమిషాలు అటు ఇటు అటు ఇటు వస్తుంది. అన్ని మతాల్లోనూ ఒకటే భావం ఉంటుంది, అన్నీ ఉన్నాయి, అవేం మారలా.
అవును.
మరి ఇంకా కాలం మారిందంటారు ఏంటి? మనం మారాం.
ఎన్టీ రామారావు మొట్టమొదటి 50 ఏళ్ళప్పుడు 60 ఏళ్ళప్పుడు శ్రీదేవితో డ్యాన్స్ చేసే రోజున ఎలిఫెంట్ బాటంలోని ఇంత లూజ్ ఉండేది ప్యాంటు. అది వేసుకుని రోడ్డు మీద నడుస్తుంది, దుమ్ము నడిచేది. అది వేసుకుని డ్యాన్స్ చేస్తుంటే అబ్బా రామారావు ఏం చేశాడో, దుమ్ము లేకొట్టాడు డ్యాన్స్ అని. పిచ్చిదనం, మన చిన్నతనం కదా.
అవును,
ఆ తర్వాత ఏమైంది, టైట్ ప్యాంట్ వచ్చింది. ఇప్పుడు ఎంత వచ్చింది, చించుకోవడం వచ్చింది. చక్కటి వాడు 1000 రూపాయలు పెట్టి ప్యాంటు కొనుక్కోవడం, ఇక్కడ అక్కడ మోకాళ్ళ మీద అక్కడ చింపుకుంటున్నారు.
వాళ్ళే చింపుకుంటున్నారు. అవును.
కాబట్టి మనం మారాం, కాలం ఎక్కడ మారింది? అది జనరేషన్ మార్పు అంటారు, అన్నీ ఒకటిదే.
ఈ మధ్య వచ్చిన సార్ సినిమాలో ఏమన్నా మీరు థియేటర్లో చూడడం వీలైందా? మీకు వీలు పడిందా?
ఏది
ఈ మధ్య వస్తున్న సినిమాలని థియేటర్లో చూడడం వీలు పడిందా?
నేను ఎక్కడ వెళ్ళనండి, వెళ్ళట్లా.
సలార్ వచ్చింది, అంతకుముందు పుష్ప, ఏమి అసలు?
ఎందుకంటే వెళ్ళినా మన సుఖం ఉండదు. ఏం కోటగారు ఈ మధ్యన రావట్లేదు, ఏంటి మీరు లేరు సినిమాల్లో, అది ఇది అని ఈ ప్రశ్నలు ఎక్కువ అవుతాయి. మన చూడని ఎవరో వాళ్ళు సరిగ్గా చూడరు, అందుకని దూరంగా ఉంటాం. అందుకని దేవుడి దగ్గరికి వెళ్ళటానికి కూడా నాకు భయం, ఎందుకంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ పాడవుతుంది. అది అది
అవును అవును. కానీ సార్ మీకు నచ్చుతున్నాయా ఈ మధ్య వస్తున్న సినిమాలు? మీరు ఏం వింటున్నారంటే అప్పటికి ఇప్పటికి ధోరణి మారింది అంటే టెక్నికల్ ఆస్పెక్ట్స్ బాగా ముందుకు వెళ్ళిపోయాయి, దూసుకెళ్ళిపోయాయి అంటున్నారు కదా సార్.
అంటే నేను వేరే ఉద్దేశంతో అంటాం కాదు, ఉన్న విషయం చెప్తున్నా. బాహుబలి బాహుబలి అన్నారు. అది రిలీజ్కి ముందు పార్ట్ 1 పార్ట్ 2 రిలీజ్ ముందు 6 నెలల ముందు నుంచి మనకి బాహుబలి బాహుబలి అని ఉంచారు. దానికి తగ్గట్టుగా విజయం పొందింది, ప్రపంచ ఖ్యాతి పొందింది, దర్శకులకి అందరికీ పేరు వచ్చింది, అందరికీ బాగుంది. కాదండి అంటలా. ఇప్పుడు ఎవరైనా చెప్పుకుంటున్నారా కదా? మరి అంత గొప్ప సినిమా కదా, మరి ఎవరు చెప్పుకోరే? మరి అదే ఓల్డ్ మాయాబజార్ తీసుకొచ్చామనుకోండి, ఇవాళ 6 ఏళ్ళ కుర్రాడి దగ్గర నుంచి 60 ఏళ్ళ ముసలాడి దాకా అందరూ వెళ్ళి కూర్చుంటారు.
ఇప్పటికి
ఇప్పుడు దాంట్లో ఆ తివాసీటు వెళ్ళటం, రామలింగయ్య గారు, వంగర సుబ్బయ్య గారు ఆ తాంబూలం వేసుకోవడం, ఆ పట్టా మీద కూర్చోవడం, అది లేవటం, నెమ్మదిగా వెనక్కి జరగకుండా అది మళ్ళీ ఇటు రావటం, కర్రలు వాటంతా నడిచి వెళ్ళటం, చెప్పులు నడిచి వెళ్ళటం. ఆ షాట్ తీయమనండి ఇప్పుడు తీస్తారు, కానీ కోట్లు ఖర్చు పెడతారు.
తీలేరా?
అప్పుడు ఇంతే ఉండే టెక్నిక్, కానీ ఇంత చూపించారు
అవును
కదా.
అవును సార్.
కాబట్టి నేను అందరికీ అదే చెబుతున్నాను. ఆ సినిమాలు చూస్తే అంటే ఓల్డ్ is gold అంటారు. మీకు ఓల్డ్ is gold అనే తెలుసురా, మీరు తెలుసుకుని గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉందన్న. ఏమిటన్నాడు? Gold never become old.
అద్భుతం. అవును.
Gold never become old. అందుకే పాత బంగారం అంటారు. అది ఆ తేడాలు కనిపెట్టాలి, అవి తెలుసుకునేటువంటి జ్ఞానం ఉండాలి, చెప్పేవాడి జ్ఞానం ఉండాలి. ఇప్పుడు లేవు కదా అది.
అవును.
అప్పుడు డైరెక్టర్ చెప్పినట్టు చేసేవాళ్ళం. ఇప్పుడు డైరెక్టర్ ఏముంది, డ్యాన్సులు గిన్సులు అన్నీ హీరోనే డామినేషను. మరి క్వాలిటీ అది. తర్వాత నిర్మాతలు కూడా నా ప్రొడక్షన్ బయటికి వెళ్తుందంటే బలానా కంపెనీ నుంచి సినిమా అంటే రామానాయుడు గారు, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, వీళ్ళందరూ పెద్ద పిఏపి సుబ్బారావు గారు, కేవీ రెడ్డి గారు. ఈ సంస్థలు ఏమిటి? ఆ సంస్థల్లో సినిమా వస్తుందంటే ఒక స్టాండర్డ్ ఉందని లెక్క, ఒక పద్ధతిగా. నువ్వు కనిపెట్టారు లేదు, ఎవరు చెప్పరు ఈ విషయం. ఎవరు కని ఇప్పుడు నువ్వు విజయ సంస్థ సినిమాలన్నీ చూసావు కదా, ఏ సినిమాలో అన్నా మనిషి చచ్చిపోవడం కానీ తగలేయడం కానీ చూపించారు నీకు? ఏంటి చెప్పు. ఆ సినిమాలు ఏంది?
మీరు చెప్తుంటే మరింత స్ఫురిస్తోంది. అదే మీరు చెప్తుంటే గుర్తొస్తోంది అది చేయలేదని.
ఎక్కడన్నా ఉందో ఏ సినిమాలో అన్నా? లేదు కదా. మరి ఎలా సక్సెస్ అయినాయి? మనిషి పోయాడని ఒక డైలాగులో చెప్పడం అంతే తేడా, పిచ్చి పిచ్చిగా చూపించడం లేదు. ఇప్పుడేమిటో మంటలు పెట్టడం, దాంట్లో అది ఫేస్ చూపించడం, దాని మీద డైలాగులు చెప్పడం, ఏదో క్రోధం, ఇవన్నీ ఆర్గన్స్ చెప్పాలంటే అవేం లేకుండా ఎడ చేశారు? కాబట్టి ఆ స్టాండర్డ్ స్టాండర్డ్ స్టాండర్డే, డిక్షనరీ is dictionary.
కానీ ప్రేక్షకులని కోట్లు కోట్లు పెట్టి పోషిస్తున్నారు ఇలాంటి సినిమా కదా సార్. అంటే ప్రేక్షకుల అభిరుచులు కూడా మారాయి అంటారా?
అభిరుచి అంటే అది లేకపోతే ఏం చేస్తారు చెప్పు, అవునా కదా? ఇప్పుడు జబర్దస్త్ అని ఏదో ప్రోగ్రాం వస్తుంది, ఆ పిల్లలు ఇప్పుడు టీవీ పెట్టారనుకో అదే వస్తుంది, అది లేకపోతే ఇంకోటి తెలియదు వాళ్ళకి, అదే కామెడీ అనుకుంటున్నారు వాళ్ళు. అది విషయం. అది వాళ్ళ తప్పు కాదు, చూపించే వాళ్ళది కూడా కొంత తప్పు ఉంటుంది.
మీకు కొంత అంటే బాగా అనిపించేవా సార్ అలాంటి కామెడీలు?
అందుకే వాటిని కామెడీ అన్నారండి, హాస్యం అని ఎవరు అన్నారు కదా. హాస్యం అనేది వేరు, ఇది కామెడీ.
వేరు. అవును అవును.
హాస్యానికి కామెడీకి తేడా ఏమిటి అన్నారు. తల్లిపాలకి డబ్బా పాలకి ఉన్న తేడా అని అన్నారు.
అబ్బో, ఒక్క పంచ్లో ఫుల్ చెప్పేశారు సార్. సార్ ఆహనా పెళ్ళంట మీరు కామెడీ హాస్యం గుర్తు చేశారు కాబట్టి అద్భుతమైన మీరు చేసిన అన్ని పాత్రల్లో బాగా గుర్తుండిపోయే కొన్ని పాత్రల్లో ఇది కూడా ఒకటి. ఆ సినిమాతో మీ అనుబంధం మీకు ఏమైనా జ్ఞాపకం గుర్తుందా సార్?
జ్ఞాపకం ఇందాక చెప్పానే, మనకి ప్రాప్తం ఉండాలండి. అది ఎందుకు వచ్చిందో ఎవరికి తెలియదా, జంధ్యాల గారు మా రామానాయుడు గారు అనుకోవడం. ఆ సినిమా గురించి చెప్పాలంటే చాలా గొప్ప విశేషం ఉంది. రోజు ఎయిర్పోర్ట్లో కూర్చుని ఉన్నా మద్రాస్ వెళ్ళటానికి, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లేదా ఫ్లైట్ ఏదో ఒక అరగంట లేట్ ఏదో అంటే కూర్చుని ఉన్నా. రామానాయుడు గారు వచ్చారు. ఈలోపు వచ్చేప్పటికి ఆయన చూసి నమస్కారం సార్ అన్నాను. ఏ కోట సరైన టైం కనబడరా, రా రైట్ రా కూర్చో అన్నాడు. ఏంటి సార్ అన్నా, నేను ఏదైనా సినిమా గురించి వేషం అదే అనుకుంటూనే ఉన్నా. ఏ కోట ఏం లేదు, జంధ్యాల నేను 20 రోజుల నుంచి మదన పడుతున్నాం, పోటాడుకుంటున్నాం, ఓ సినిమా ఇప్పుడే ఫైనలైజ్ అయింది, ఆ వేషం బాగుంటే ఆ సినిమా బాగుంటుంది, లేదా సినిమా అటర్ లేకపోతుంది, అంత గొప్ప వేషం అది నేను రావు గోపాలరావుతో వేయించాలని అనుకున్నాను.
జంధ్యాల గారు వద్దన్నాడు. ఏమిటనంటే చివరికి నేను కన్విన్స్ అయ్యాను. ఎందుకు వద్దన్నావు కరెక్ట్గా చెప్పని చెప్పాను, ఇందాక మధ్యాహ్నం చెప్పాడు అన్నాడు. ఏంటన్నాడు, గోపాలరావు నువ్వు ఎంత అగ్లీగా తయారు చేసినా ఆయన మొహం రిచ్గానే కనపడుతుందండి, ఆ కలరు అది ఆ వ్యవహారం అది చూడంగానే నికృష్లా కనపడే ఫేస్ కావాలి, అది ఆయనతో కాదు, నా మాట వినండి నేను కోటాతో ఇస్తాను అన్నాడు.
అయ్యయ్యో.
ఆ ఫేస్లో ఆ వాల్యూ ఉండాలి, అది నటుడి యొక్క లక్షణం, అది కనపడాలి అని అన్నాడు. కన్విన్స్ అయ్యాను. ఆ వేషం నువ్వు చేయాల్సి వస్తుంది, ఒక 20 రోజుల దాకా కావాల్సి వస్తుంది, డేట్లు జాగ్రత్త ఇవ్వు, చాలా మంచి వేషం అన్నాడు. అలాగే అన్నాను, వేషం చేశాను, అయిపోయింది. మీకు తెలిసి ఎంత అఖండమైన విజయం. ఓపెనింగ్ ఫ్లోర్ ఇక్కడ రామానాయుడు గారు స్టూడియోలో ఫ్లోర్ ఓపెనింగ్. ఆ ఫ్లోర్ ఓపెనింగ్కి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు చీఫ్ మినిస్టర్ ఓపెనింగ్ వచ్చాడు. రిబ్బన్ కత్తిరించబోతుంటే నాయుడు గారు ఒక్క నిమిషం ఆగండి సార్ అని, ఏ కోటాకు ఉన్నాడు పిలవండి అన్నాడు. ఏం నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళి ఉంచున్నాను. వీడు సినిమాలు చూస్తుంటాడు, వీడు తంతు ఉంటాడు, ఇంకోడు ఉన్నాడే వాడు, వీళ్ళిద్దరు కామెడీ భలే ఉంటుందని సరదాగా మాట్లాడాడు. సరే ఈ లోపల టైం మొత్తం పోతుంది, ముహూర్తం కట్ చేశారు, అయిపోయింది. నేను అన్నాను, ఏంటి సార్ అక్కడే ఉన్నారు మినిస్టర్ గారు చీఫ్, ఏంటి సార్ నన్ను పిలిచారన్నా అన్నాడు. మర్చిపోయానని చెప్పడం, ఈ ఫ్లోర్ వీడిదేనండి అన్నాడు నాయుడు గారు. అదేమిటి అన్నాడు. ఏం లేదండి, 32 లక్షల్లో సినిమా తీశాను, ఈ సినిమా అహనా పెళ్ళంట, మీరు నమ్మరు, ఆ 32 లక్షలు కాకుండా 1,80,00,000 నాకు కలెక్ట్ చేసింది ఆ సినిమా అన్నాడు.
అబ్బబ్బబ్బబ్బా.
ఆ రోజుల్లో 1.5 క్రోర్ అంటే ఇప్పుడు ఎంత ప్రాఫిట్ చూడండి.
అవును.
ఆ డబ్బేనండి ఈ ఫ్లోర్కి అన్నాడు.
ఇప్పుడు సార్ 1.5 crore అంటే ఆ రోజుల్లో అంత ఎక్కువ. ఇప్పుడు అసలు
ఒక రోజు సినిమా.
15, 10, 20 కోట్లు అంటే కూడా కంటికి కానట్లే కదా సార్.
ఇక తర్వాత ఇప్పుడు రామారావు ఎంత తీసుకున్నాడో ఎవరికి తెలియదు, కృష్ణగారు ఎంత తీసుకున్నాడో తెలియదు, శోభన్ బాబు ఎంత తీసుకున్నాడో తెలియదు, ఎంత పెట్టి సినిమా తీశారో తెలియదు.
అన్ని 500, 1000 కోట్లు.
నాయుడు గారు వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా చెప్తే మ్యాక్సిమం ఇది భారీ వర్ణ చిత్రం అని చెప్పేవారు అంతే, అంతేగాని ఇంత అయింది ఇది అని చెప్పేవారు కాదు. ఇప్పుడు అది కాదు కదా, సినిమా ఓపెనింగే మైక్ పట్టుకుని ప్రొడ్యూసరే చెప్తుండే, ఇది 400 కోట్లు అవుతుందండి, ఒక 5-6 కోట్లు ఎక్కువైనా నేను భరిస్తాను, చాలా మంచి సబ్జెక్ట్ అది ఇది అని. ఆ లెక్కలు ఎవడికి చెప్పుకోవాలి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెప్పుకోవాలి, మనకెందుకు.
అంతే.
ఇందాక చెప్పానే, సినిమా చూసేవాడికి నువ్వు ఎంతలో తీసేవాడు ఎవడికి కావాలి, సినిమా బాగుందా లేదా.
అవును.
ఇప్పుడు చిన్న సినిమా 4 కోట్లు తీసిన సినిమా 40 కోట్లు వసూలు చేస్తుంది, దానికి ఏమంటా నువ్వు?
అవును.
ఏమండి?
కరెక్టే సార్.
కాబట్టి అలా గెస్ చేయకూడదు. నువ్వు చెప్పుకోవడం సినిమా అవసరమైందండి, సబ్జెక్ట్ కావాలి, అందుకని రిచ్గా తీశాను, అది వేరు. భారీ వర్ణ చిత్రం అని చెప్పడం వేరు, ఇలా చెప్పడం వేరు కదా.
అవునవును, అది లెక్కలు, ఆ లెక్కలతోటే ఆ సినిమా సత్తా ఏమిటో చెప్పే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అది
వాస్తవం సార్. సార్, మీరు ప్రాణం ఖరీదు నుంచి మొదలుపెట్టిన తర్వాత మీకు వచ్చే ఒక్కొక్క పాత్ర వాటంతట అవే వచ్చిన పాత్రల, అంటే ఎందుకంటే రకరకాల పాత్రలు వేశారు కాబట్టి ఈ పాత్రకు మీరు బాగుంటారు అని మీరు మళ్ళీ అక్కడి నుంచి క్యారెక్టర్ రోల్స్లోకి వెళ్ళడం, మధ్యలో తర్వాత హాస్య నటుడుగా, విలన్గా అన్నీ పండించారు కదా సార్.
ఇప్పుడు ఫోటోలు కనబడుతున్నాయి కదా, వీటిలో ఏ క్యారెక్టర్ మీరు నమ్మరండి.
అవును సార్.
నాకు ఓ రోజు ముందు పిలిచి చెప్పింది లేదు. ఆ రోజు వెళ్ళటం, ఒక అరగంట కూర్చోబెట్టి ఆయన క్యారెక్టర్ చెప్పడం, కోటగారు మీరు అనుకుంటున్నాం, మీరు కూడా ఏమన్నా ఆలోచన ఉంటే చూపెట్టండి, బాగుంటే పెట్టేద్దాం అంటాం, పెట్టడం చేయటం అంతే. మీరు నమ్మరు ఆ మాట. ఆ టైం కూడా లేదండి. కాకపోతే నన్ను కన్సల్ట్ చేసిన 4-5 వేషాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఆ బట్టలు చేయటం న్యాచురల్గా ఉండాలి.
అవును.
జంధ్యాల గారి సినిమాలు వాటిలో విగ్గులు యాక్సెప్ట్ చేసేవారు కదా వాళ్ళు. 4 సినిమాలు చేస్తున్నాం, నీకు విగ్గు అనేది ఎక్కడుంది ఏంటి చూసుకుని ఆ టైం చూసుకుని ఆ సేవ్ చేసి కరెక్ట్గా పెట్టేవారు. అంతే తప్ప నాకు మిగిలింది ఏమన్నా.
అన్నీ అక్కడికక్కడ ఆన్ the spot. అంటే ఒక రోజులో సార్ మీరు బిజియెస్ట్ టైంలో ఎన్ని గంటల ఎన్ని కాల్ షీట్స్ ఉండేవి?
నేను మ్యాక్సిమం 4 చేశానమ్మా.
4 సినిమాలు
3 స్టేట్లో పనిచేశాను ఒకరోజు.
ఒక్క రోజులో. కన్నడ,
పొద్దున హైదరాబాదు, మధ్యాహ్నం తమిళ్, ఈవినింగ్ బెంగళూరు. పెళ్ళి చేసి మళ్ళీ మార్నింగ్ వచ్చి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో స్నానం చేసి మళ్ళీ షూటింగ్ వచ్చాను. మద్రాసులో ఉండేవాడిని. ఇప్పుడు ఇంత సెక్యూరిటీ లేదుగా అప్పుడు.
అవును. కానీ చాలా ఎంత విస్తారమైన కెరియర్ సార్ మీది. మీకు బాగా ఇష్టంగా మీరు పనిచేసిన దర్శకులు ఎవరు సార్?
అంటే నేనే కాదండి, ఒక విషయం చెప్తాను, అందరికీ చెప్పామని చెప్తాను, ఆర్టిస్టులకి విసుక్కోకుండా. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పటిదాకా షూటింగ్ చేస్తే మళ్ళీ రమ్మంటున్నాడు ఇంకో దానికి, అట్లా విసుక్కోకండి. ఏ అంటారు ఏ అంటారు, ఏం లేదు, ఆర్టిస్ట్కి ఒక టైం అంటూ వస్తుంది. నీకు ఆ టైం వచ్చిందంటే నీకు టైం ఉండదు.
అంతే, గొప్ప మాట.
నీకు టైం
అవును, గొప్ప మాట సార్ అది. ఆ టైం వచ్చిందంటే టైం ఉండదని,
ఇక టైం ఉండదు నీకంతే.
అంటే బాగా వెలుగు వెలుగుతున్నట్టు.
ఇక అదంతే, ఇక నీకు టైం ఉండదు, నీకు భోజనానికి కూడా టైం ఉండదు.
కానీ తర్వాత వెనక్కి తిరిగి అది ఆరోగ్యం అన్నీ
కాకపోతే ఆ టైంలో జాగ్రత్తగా ఉండాలి మనం అన్ని రకాలుగా. ముందు ఫస్ట్ బిహేవియర్, ఆహార వ్యవహారాల్లో, మాట భాషలో, అవతల వాళ్ళతో మాట్లాడటం, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. ఉంటే లాంగ్ లివిటీ ఉంటుంది, లేకపోతే ఎట్ట అవుతుంది అట్ట అయిపోతుంది. ఎంతమంది చూసాం మన మహానుభావులు సీనియర్స్ కదా,
అవును సార్.
ఆస్తులు పోగొట్టుకుని చివరికి అడుక్కునే పరిస్థితికి వచ్చారు. వాళ్ళకి ఏం కర్మ చెప్పండి. అదే బిహేవియర్. మనం ఆ కాస్త మనకు మంచి టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు టైం ఉండదు. ఆ టైంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి. అవును.
ఏ రకంగానో ఏదో భగవంతుడు నాకు నా పెళ్ళాం బిడ్డలు వాళ్ళ అదృష్టం బాగుండి అలాంటివి ఏం జరగలేదు, ఏదో వెళ్ళిపోతాను అంతే.
ఆ మధ్య చాలా బాధేసింది సార్, మీరు ఒక వీడియో పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. మీడియాలో మీకు ఏదో అయిందని వచ్చే వార్త రావడం.
ఇప్పుడు నీకు నేనేం సిగ్గుపడినా, ఇప్పుడు నేను వచ్చి నువ్వు వచ్చావు, ఏం చెప్పాను? పిక్కలు కాస్త నొప్పిగా ఉన్నాయమ్మా, కట్టేది కట్టారు డాక్టర్, ఇది కాసేపు కష్టం, అందుకని కాస్త నడవటం అది కష్టం అని చెప్పాను. తప్పే ఉంది దాంట్లో. వాడు ఎవడో కోట శ్రీనివాసరావు చచ్చిపోయాడని పెట్టాడు ఒకసారి. నేను పిలిచి కేకలేసాను, తప్పయ్యా అది, మీ నాన్నకు రా 75 ఏళ్ళు వస్తే కాళ్ళు నొప్పి కళ్ళు నొప్పి ఏదో ఒకటి వస్తాయి కదా, అలాగే నాకు కూడా వచ్చింది, నేను మనిషినే కదా, మరి నువ్వు దానికి పెద్ద టీవీలో పెట్టి చెప్పాల్సిన కర్మ ఏంటి నీకు, తప్పు కదా, దాని మీద రూపాయలు సంపాదిస్తావా? కేకలేసాను నేను. పాపం సుశీల్ గారు పోయిందన్నారు, ఒకసారి జానకి గారు పోయిందన్నారు. ఆవిడ పాపం అమెరికాలోనే ఎక్కడ ఉంది అప్పుడు సుశీల్ గారు. ఆవిడ అక్కడి నుంచి ఇంటర్వ్యూ, నేను బాగానే ఉన్నాను, నా మీద అట్ట పెట్టకండి. ఇదిగో అక్కడ ఫోటోలు ఉంటాయి ఆవిడతో, జానకి గారి ఫోటో లోపల ఎక్కడ ఉండాలి, అది కెమెరా ఫోటో తీయించలేదు నేను బయట. ఇంటికి వచ్చారు, వీళ్ళు భోజనాలు చేశారు, చాలా అందరూ వస్తుంటారు నా ఇంటికి.
ఇప్పుడు వస్తారా సార్ బాబు మోహన్ గారు, బ్రహ్మానందం గారు? ఎందుకంటే బాబు మోహన్ గారు మీరు కాంబినేషన్ అదిరిపోయింది అందరికీ.
అదొక కాంబినేషన్ అండి, అది ఇండస్ట్రీలో ఎవరికి పెద్దగా రాదు. అది ఎలా గోపాలరావు, రావు గోపాలరావు, రామలింగయ్య గారు అంటే వాళ్ళ వేషాలు పెక్యులర్గా ఉండేవి.
అవును.
మా ఇదేంటంటే ఒక స్టాండర్డ్ కామెడీ, స్టాండర్డ్ అంతే. కాదు ఆడిదంతా వీడు పడతాడు, ఆడిదంతా వీడు సినిమా ప్రతి సినిమాలో తెలిసి కూడా నవ్వేవారు. తర్వాత బాబుమోహన్ మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అండి. సినిమాలో చూస్తే వాడిని తన్నే తన్నులు చూస్తే అసలు అట్ట కాలు తగిలే ఎరగదు, అట్ట టచ్ అవడం అంటే పడిపోయాడు. మంచి టైమింగ్ ఉన్నాడు. పైగా ఎందుకంటే డాన్స్ అది వచ్చు అతనికి, అదొక అది ప్రాప్తం అది.
సార్ మీరు అన్నట్టు రంగస్థల అనుభవం, రేడియో అనుభవం, అది వాయిస్ మాడ్యులేషన్, హావభావాలు, బాడీ లాంగ్వేజ్ కొంతవరకు, కానీ డాన్స్, పౌరాణిక పద్యాలు ఇవన్నీ కూడా నేర్చుకున్నారా సార్ మీరు?
నేను పౌరాణిక పద్యాలు నేర్చుకోలేదమ్మా. పౌరాణిక చిన్న నాటకాలు పెద్దగా వేయలేను నేను, ఓ రెండో ఎన్నో వేసాను అంతే.
అప్పుడు పద్యాలు ఎలా మీకు?
దాంట్లో పద్యాలు పెట్టలేదు,
పెద్దగా పెట్టలేదు. ఓకే, అలా అలా
పెద్దగా కాదు, పద్యం పెట్టుకున్నాను ఎంతసేపు ఇలాగే. ధూళిపాల గారు దుర్యోధను అద్భుతంగా ఉంటుంది, అమ్మాయి సభ చేస్తుంది. మరి ఆయన పాఠం పద్యం ఉండదు దాంట్లో. ఒక పద్యం చదివేవాడు, కౌరవ పాండవులు వెలు పెను కాలు చెరువు అయ్యి అని కృష్ణుడి దగ్గర, అది కూడా మామూలుగా చదివేవాడు.